Jammu కాశ్మీర్లో ఉగ్రభూతం మళ్లీ జడలు విప్పుతుంది. టెర్రరిస్టుల అక్రమ చొరబాట్లు పెరిగిపోవడంతో జమ్మూ ప్రాంతం మళ్లీ రణభూమిని తలపిస్తుంది. ఉగ్రవేటలో మన సైనికులు సైతం ప్రాణాలు కోల్పోతున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో కాశ్మీర్లో ఉగ్రఛాయలు పూర్తిగా సమసిపోతాయి అనుకున్న పాలకుల అంచనాలు తప్పుతున్నాయి. కారణం ఏదైనా అక్కడ టెర్రరిస్టు మళ్లీ ఎక్కువవుతున్నారు. అయితే ఇందులో స్థానిక లీడర్ల హస్తం ఉందని కేంద్రం ఆరోపిస్తుండగా సెంట్రల్ గవర్నమెంట్ అణిచివేత ధోరణి దీనికి ప్రధాన కారణమంటూ లోకల్ పార్టీస్ తిప్పికొడుతున్నాయి. తాజాగా బంగ్లాలో తిరుగుబాటుతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించి ఎన్నికలు జరిపేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఇంతకు కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరగబోతున్నాయి? కనీసం ఎన్నికలతోనైనా ఉగ్రకుట్రలకు తెరపడుతుందా? ఉగ్రదాడులకు ఎన్నికలకు లింక్ ఏంటి?
Jammu Kashmir మళ్లీ భయానక పరిస్థితులు నెలకొంటున్నాయి. లోయలో మొన్నటి వరకు ఉగ్రవాదులు కాస్త తగ్గుముఖం పట్టినట్లు కనిపించినా మళ్లీ ఉగ్రవాదం జడలు విప్పుతోంది. పాక్ నుంచి టెర్రరిస్టుల అక్రమ చొరబాట్లు ఎక్కువయ్యాయనే ఇంటెలిజెన్స్ వార్తలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇటీవలి కాలంలో జమ్మూలో చోటు చేసుకుంటున్న దాడులే ఇందుకు నిదర్శనం. ఈ ఏడాది జూలై ఇరవై ఒకటి వరకు ముప్పై నాలుగు ఉగ్రదాడుల ఘటనలు జరగ్గా అందులో భద్రతా సిబ్బంది సహా ఇరవై ఎనిమిది మంది మృతి చెందారని స్వయంగా కేంద్ర ప్రభుత్వమే పేర్కొంది. గత ఏడాది నలభై ఆరు ఉగ్రవాద ఘటనలు, నలభై ఎనిమిది ఎన్కౌంటర్లలో ముప్పై మంది భద్రతా సిబ్బంది, పద్నాలుగు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. ఈ నెల ఐదవ తేదీ నాటికి జమ్మూ కాశ్మీర్కు మూడు వందల డెబ్బైవ అధికరణను రద్దు చేసి ఐదేళ్లవుతుంది. నాడు ప్రత్యేక హోదాను రద్దు చేసి రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చేశారు. ఉగ్రవాదానికి రక్షణ కవచంగా ఉంటున్న ఈ అధికరణ తొలగింపుతో లోయలో శాంతి సుస్థిరత వెలివిరుస్తాయని పాలకులు అభిప్రాయపడ్డారు. ఉగ్రవాదం నశించి వేర్పాటువాదం బలహీనపడి పెట్టుబడుల రాకతో ఆర్థికాభివృద్ధి జరిగి నయా కశ్మీర్ అవతరిస్తుందన్నారు. కానీ క్షేత్రస్థాయిలో అది ప్రతిఫలించడం లేదు. ఎన్ని రోజులు సైనిక బలగాల మోహరింపుతో ఉగ్ర ఘటనలు పెద్దగా కనిపించనప్పటికీ లోలోన నివురుగప్పిన నిప్పులా ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర హోదా రద్దు కావడంతో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అక్కడ ఎన్నికలు జరగలేదు. లెఫ్టినెంట్ గవర్నర్ల ఆధ్వర్యంలోనే పాలన సాగుతోంది. ఉన్నట్టుండి జమ్మూలో ఉగ్రదాడులు ఎక్కువ కావడంపై కేంద్రంలోని బీజేపీ, అక్కడి స్థానిక పార్టీల మధ్య పరస్పర విమర్శలు చోటు చేసుకుంటున్నాయి. వేర్పాటువాదుల మద్దతుతోనే లోయలో టెర్రర్ యాక్టివిటీస్ పెరిగిపోయాయని కమలం ఆరోపిస్తుండగా కేంద్ర ప్రభుత్వ అణచివేత, నిర్బంధ పాలనతోనే దాడులు పెరుగుతున్నాయని స్థానిక పార్టీలు విమర్శిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించేందుకు కొంతకాలంగా కేంద్రం నాంచివేత ధోరణి అవలంబిస్తున్న తరుణంలో బంగ్లాదేశ్ పరిణామాలు ఉలిక్కిపాటుకు గురిచేశాయి. షేక్ హసీనా పాలనపై ఆ దేశ ప్రజలు తిరగబడి ప్రభుత్వాన్ని కూల్చడంతో జమ్మూ విషయంలో కేంద్రం అప్రమత్తమైంది. బంగ్లా రాజకీయ సంక్షోభంలో విదేశీ కుట్రలు ఉన్నాయనే వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో కశ్మీర్ వేర్పాటువాదులకు ఎలాంటి అస్త్రం అందించకుండా కేంద్రం జాగ్రత్త పడుతోంది. ఇటు పాక్ సానుభూతి పరులు, అటు వేర్పాటువాదుల విష ప్రచార ప్రభావానికి స్థానిక ప్రజలు లోను కాకుండా చర్యలు చేపడుతోంది. అందుకే ఎన్నో రోజుల నుంచి నాంచుతూ వచ్చిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలపై పావులు కదుపుతోంది.
జమ్మూ కాశ్మీర్లో సాధ్యమైనంత త్వరలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ అన్నారు. ఇక్కడి రాజకీయ పక్షాలన్నింటితో ఎన్నికల సంఘం బృందం భేటీ అయినప్పుడు ఆ పార్టీలన్నీ ఏకకంఠంతో వెంటనే ఎన్నికలు జరగాలని డిమాండ్ చేశాయని గుర్తు చేశారు. సీఈసీతో పాటు ఇద్దరు కమిషనర్లు కూడా ఈ పర్యటనలో ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రభుత్వ ఉన్నతాధికారులతో, పోలీసు డైరెక్టర్ జనరల్తో భేటీ అయ్యారు. అన్ని పార్టీలు తక్షణమే ఎన్నికలు జరగాలని అంటున్నాయని, సాధ్యమైనంత త్వరగా ఆ పని చేస్తామన్న హామీకి తాము కట్టుబడి ఉన్నామని సీఈసీ వ్యాఖ్యానించారు. సెప్టెంబరు ముప్పైలోగా ఎన్నికలు జరిగిపోవాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు.